హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి vegetable biryani. ఈ వీడియోలో vegetable biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలోనికి ఆరు కప్పులు బియ్యాన్ని తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఒక గంట పాటు నాననివ్వాలి. తరువాత ఒక స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కొంచెం గీ యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కరిగిన తర్వాత దీనిలోనికి కొన్ని జీడిపప్పులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లోనికి ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత దీనిలోనికి కొన్ని లవంగాలు, దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు, ఒక ఐదారు యాలకులు వేసుకుని కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. వీటిలోకి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయల్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా పసుపు, ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయలు కొంచెంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనికి బంగాళదుంప ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని, బీన్స్ని, బఠానీని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ముక్కలన్నీ కొంచెంగా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకుని దీనిలోనికి half spoon garam masala, one spoon biryani మసాలాని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ సాహీ biryani మసాలాని యూజ్ చేశాను. దీనిలోనికి మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బియ్యాన్ని కూడా దీనిలో వేసుకోవడం వల్ల biryani చాలా పొడి పొడిగా వస్తుంది. ఇదంతా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులను కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎలక్ట్రిక్ కుక్కర్లో బిర్యానీని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ రైస్ మొత్తాన్ని కుక్కర్ గిన్నెలో వేసుకుని ఒక కప్పు రైస్కి టూ కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నార్మల్గా కుక్ చేసుకున్నట్లయితే వన్ కప్ ఆఫ్ రైస్కి one and half cup water వేసుకుంటే సరిపోతాయి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని బాగా ఉడకనివ్వాలి. మీరు కూడా ఈ రెసిపీని ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదంతా బాగా ఉడికిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకుంటే vegetable biryani రెడీ. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.